హలో హాయ్ నమస్తే. దోనూరు లింగారెడ్డి గారు అయితే మన దగ్గర ఉన్నారు.
ఇప్పటి వరకు ఉన్నాం. దాన్ని ప్రజలు ఇప్పుడు గుర్తిస్తారా గుర్తించరా అనేది నేను ప్రజల కోసం ఏమైనా చేస్తున్నా.
సర్పంచి పదవి కాలం అయిపోయేదే చాలా డేస్ అయితే అయిపోతుంది కదా, మరి ఎందుకోసం నిర్వహించడం లేదు? యాక్చువల్గా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓడిపోతాడని తెలిసే ఈ రోజు నిర్వహించడం లేదు, అందుకే సాగనేస్తున్నాడు అని చెప్పి వార్త వినబడతా ఉందండి.
ఒక అధికార పార్టీ హెల్త్ మినిస్టర్ను, ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేను వీడికి రానియకుండా ఎంతో శత విధాలా ట్రై చేసిండ్రు.
హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం అయితే దేవరకద్ర నియోజకవర్గ కేంద్రంలోని పొన్నకల్ గ్రామంలో అయితే మనం ఉన్నాం. ఇక్కడ Congress party the most senior person. ఎందుకంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కోసం అయితే కష్టపడి ఈరోజు జిఎంఆర్ గెలుపులో తన వంతు పాత్ర గ్రామ తరపు నుంచి పోషించడం జరిగింది. మరి ఆ టైంలో ప్రచారంలో భాగంగా ప్రజలకు ఆరోగ్యాల స్కీమ్ అయితే ప్రజల్లో తీసుకెళ్లారు. మరి ఏ విధంగా తీసుకెళ్లారు? అదే విధంగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది అది తొందరలో. మరి లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఈరోజు అన్నగారి పేరు బలంగా వినబడతా ఉంది. అసలు తన పేరు వినబడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? అదేవిధంగా ఈరోజు ఆరు గ్యారెంటీల స్కీమ్ ఆల్రెడీ అన్ని సక్సెస్ అయ్యా, ఏమైనా మిగిలిపోయా అనే కొన్ని విషయాల గురించి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు దోనూరు లింగారెడ్డి గారు అయితే మన దగ్గర ఉన్నారు. మరి అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న, యాక్చువల్ గా మీ ప్రస్థానం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలు ఎదుగుతూ అయితే మీరు మీ ప్రస్థానం కొనసాగించారు. యాక్చువల్ గా అధికారం లేనప్పుడు కూడా ఇదే పార్టీలో ఉన్నారు, అధికారం వచ్చిన తర్వాత కూడా ఇదే పార్టీలో ఉన్నారు. అధికారం ఉన్నప్పుడు వేరే పార్టీ ఏమన్నా పిలుపు రాలేదా మీకు?
పిలుపు వచ్చింది అనుకో. పిలుపు వచ్చినా నేను కొంతవరకే, అది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ పిలుపు వచ్చినా నేను కాంగ్రెసే. నాకు చిన్నారెడ్డి, జైపాల్ రెడ్డి నాకు కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ కాదు రాజకీయ గురువులు వాళ్ళు, నాకు రాజకీయ గురువులు చిన్నారెడ్డి, జైపాల్ రెడ్డి. వాళ్ళతో నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అంటే వాళ్ళ నడవడికలో మేము నడిచినాము కనుక మాకు ఈ ఇటువంటి వేరే ఆలోచనలు కానీ వేరే మాకు లేవు. వాళ్ళు ఎంత సిన్సియర్గా పార్టీలకు పనిచేసిండ్రో అదే దానిలో మేము కూడా ఇప్పటి వరకు ఉన్నాం. దాన్ని ప్రజలు ఇప్పుడు గుర్తిస్తారా గుర్తించరా అనేది నేను ప్రజల కోసం ఏమైనా చేస్తున్నా. నేను ఎయిటీ ఫైవ్లో చిన్నారెడ్డి గారు ఫస్ట్ ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన టికెట్ తెచ్చుకొని ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిండప్పుడు అప్పుడు దుష దురదృష్టవశాత్తున ఎన్టీ రామారావు గాలిలో ఆయన ఓడిపోయిండు, డాక్టర్ బాలకృష్ణారెడ్డి గెలిచిండు. అప్పుడు రాష్ట్రం అంతా కూడా ఓడిపోయింది, ఆయన ఒక్కడే కాదు. కనుక ఎయిటీ నైన్లో మళ్ళీ ఆయన గెలుపుకు మేము కృషి చేసినాము, ఆయన గెలిచిండు. అప్పటి నుంచి ఆయన మాకు రాజకీయ గురువు అప్పటి నుంచి.
అన్న ఇంకొక విషయం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారం వచ్చైతే వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే కావస్తా ఉంది.
ఆల్మోస్ట్
మరి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ లో మరి ఏ ఏ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి, మరి ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏమైనా ఇంప్లిమెంట్ అయ్యాయా, ఏమైనా మిగిలిపోయాయా? మరి ప్రజల లోపలికి మీరైతే ఈరోజు కష్టపడైతే ఈరోజు మీ ఎమ్మెల్యే గారిని, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించడంలో అయితే కీలక పాత్ర పోషించారు. ప్రతి గ్రామంలో కూడా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే పోషించారు కదా. ఇప్పుడు ఏమన్నా ఇంప్లిమెంట్ ఏమైనా జరిగిందా ఆరు గ్యారంటీల scheme?
Almost ninety percent almost implement జరిగినాయి, అంత ప్రజలకు కూడా తెలుసు. ఫస్ట్ మేము అధికారంలోకి వచ్చిన ఒక ఫిఫ్టీన్ డేస్ లోపే మేము మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కల్పించినాము. నెక్స్ట్ నెక్స్ట్ ఆరు గ్యారెంటీలో ఒక గ్యారెంటీ అయిపోయింది. రెండో గ్యారెంటీ రైతులకు రుణమాఫీ ఏ ఏకదం రెండు లక్షల రుణమాఫీ ఏ గవర్నమెంట్ చేయలే ఇంతవరకు. రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా అప్పుడు లక్ష రూపాయల వరకు చేసినాం. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసినాం. అది కూడా నైంటీ పర్సెంట్ సక్సెస్ అయింది. ఏదో కొన్ని కారణాల వల్ల ఏదో టెన్ పర్సెంట్ దాన్ని భూతద్దంలో పెట్టి ప్రతిపక్షాలు చూపుతుండయి తప్ప దాన్ని ప్రజలు ఊర్లలో అందరూ గమని గమనిస్తుండరు. నైంటీ పర్సెంట్ అది కూడా అయిపోయింది. ఆరు గ్యారెంటీల ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు అవి కూడా ఆల్మోస్ట్ మేము అది కూడా చేస్తున్నాం.
ఇదే బీఆర్ఎస్ పార్టీ ఇదే బీఆర్ఎస్ పార్టీ చెందినటువంటి నాయకులని ఇదే నేను ప్రశ్న వేసినప్పుడు ఆరు గ్యారంటీలు కాదు అర్ధ గ్యారంటీ కూడా ఈరోజు ఇంప్లిమెంట్ కాలేదని చెప్పేసి వాళ్ళ వర్షంలో వినిపిస్తా ఉందన్న చెప్తా ఉంది. ఎలా చూస్తారు ఆ విషయాన్ని?
నేను దానికే చెప్తున్నా, డిసిసి ప్రెసిడెంట్ అయినప్పటి ఉంటే ఈ కాంగ్రెస్కు జీవసత్వాలు లేని దాన్ని ఆయన ఒక ఊపుకు తెచ్చిండు, అది వాస్తవం.
ఓకే
ఆయన డిసిసి ప్రెసిడెంట్ అయినాకనే మాకు కానీ అందరికీ ఒక ఆశలు, అంటే దీనికి ఎవ్వరూ మాకు ప్రోత్సహించలేదు. ఆయన డీసీసీ ప్రెసిడెంట్ అయినందుకు డీసీసీ ఆఫీస్కు కలవచ్చింది, డీసీసీ ఆఫీస్ డీసీసీ నుంచి అన్నీ అప్పుడు మిగతా ఎమ్మెల్యేలకు కానీ మిగతా వాళ్ళకి అందరికీ కూడా అప్పుడు జర ఆశలు వచ్చి అందరూ ఆ పార్టీలో జరగకం కానీ ఇదైతే అయిందంటే వాస్తవం.
అన్న ఇంకొక విషయం, సర్పంచి పదవి కాలం అయిపోయేదే చాలా డేస్ అయితే అయిపోతుంది కదా, మరి ఎందుకోసం నిర్వహించడం లేదు? యాక్చువల్గా కొంతమంది ఏం చెప్తా ఉన్నారంటే ఓడిపోతాడని తెలిసే ఈ రోజు నిర్వహించడం లేదు, అందుకే సాగనేస్తున్నాడు అని చెప్పి వార్త వినబడతా ఉందన్న.
అది ప్రతిపక్షాలు ఏదో అన్ని ఎన్నో అంటారు, కానీ మాకు కూడా కొన్ని ఉంటాయి కదా.
ఆరు గ్యారెంటీలలో అన్ని ఇచ్చుకుంటూ పోతున్నాము. కొన్ని వీళ్ళు ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ గమనిస్తున్నారు, కానీ కాకపోతే వాళ్ళు ప్రతిపక్ష వాళ్ళు ఉనికి కాపాడుకుని వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు. అది దాన్ని మేము లెక్క తీసుకోము. అది మా మా లెక్కలు మాకుంటాయి, ఎప్పుడు చేయాలి ఏం చేయాలి ఏమనేది మాకుంటాయి. వాళ్ళు చెప్పినప్పుడు పెట్టాలనేది లేదు. ఎట్లా పెడతాము, ఎట్లా గెలుస్తాం మేము, హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో చూడు.
ఓకే, అంతే భరోసా ఉండదు. అన్న ఇంకొక విషయం అన్న, అతి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది. ఇక్కడ పొనకల్ గ్రామంలో లింగారెడ్డి గారు అయితే పేరు ఎక్కువగా బలంగా వినబడతా ఉంది. అసలు మీ పేరు వినబడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
అంటే నేను పేరు వినపడనీకే కారణం అనేది నేను ప్రజల సేవ చేసుకుంటూ పోతున్నాను. ప్రజలు నేను నిలబడతా నిలబడను అనేది పక్కన పెడితే, నేను సెవెంటీన్లో నేను పెద్ద ఎత్తున హెల్త్ క్యాంపు పెట్టిన.
ఓకే,
సెవెంటీన్ నైన్టీన్ సెవెంటీన్లో మనకి హెల్త్ మినిస్టర్ లక్ష్మారెడ్డి గారిని పిలిపించి మా ఎమ్మెల్యే ఆలా, నేను కాంగ్రెస్ ఉన్న అయ్యి కొడుక వాళ్ళను నాకు ఇక్కడనే పిలిపించి ఇక్కడనే ఒక వెయ్యి మందికి నేను ట్రీట్మెంట్ ఇప్పించిన, ముప్పై ఐదు నుంచి నలభై మందికి ఫ్రీ ఆపరేషన్లు చేయించిన, రూపాయి ఖర్చు లేకుండా వెయ్యి మందికి ట్రీట్మెంటు, తర్వాత మందులు అన్ని పంపిణీ చేసినాం.
లక్ష్మారెడ్డి గారు. ఓకే
అప్పట్లో ఇరవై మంది డాక్టర్లను ఎస్వీఎస్ నుంచి పిలిపించి, నా కొడుకులు ఇద్దరు డాక్టర్లు, నా కోడలు ఇద్దరు డాక్టర్లు, వాళ్ళు అమెరికా నుంచి వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. అందరు కలిసి ఆ రోజు పెద్ద ఎత్తున ప్రజాసేవ. ఇప్పుడు కూడా ప్రజలకు మా ఊరి కాడికి అప్పుడు కాన్స్టిట్యున్సీ మొత్తం చేయించిన అప్పుడు సెవెంటీన్లో. ఇప్పుడు కూడా ఫిఫ్టీన్ డేస్కో ట్వంటీ డేస్కో ఒకసారి మా బాబు వస్తున్నారు. అందరికీ ఆర్థోపెడిక్ సర్జన్ ఆయన యశోదల హైదరాబాద్లో, ఆయన వచ్చి మా ఊరు ప్రజలకు ఉచితంగానే ట్రీట్మెంట్ చేస్తున్నాడు, మందులు ఫ్రీగా ఇస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు. సేవ సేవను గురి గుర్తించి పబ్లిక్ అనుకుంటున్నారు, ఈయనైతే మాకు సేవ చేయగలుగుతాడు, ఈయనైతే నీతి నిజాయితీగా ఉండగలుగుతాడు అనేది పబ్లిక్లో ఉంది అని ఆ పార్టీ హెల్త్ మినిస్టర్ను, ఒక అధికార పార్టీ ఎమ్మెల్యేను వీడికి రానియకుండా ఎంత శత విధాలా ట్రై చేసిండ్రు.
ఓకే
కాంగ్రెస్ ఇంటికి మీరు ఎట్లా పోతారు అంటే, నేను నేను చేసేది ప్రజాసేవ, నేను చేసేది ప్రజాసేవ.
ఓకే ఓకే
ఏ మంత్రి గారు కూడా అదే అన్నారు, బాబు మీరు చేసేది మంచి పని, ప్రజలు, నేను హెల్త్ మినిస్టర్ను, మీరు చేసేది పబ్లిక్ హెల్త్, మీరు ఇంత కష్టపడి చేస్తున్నారు, నాకు రానికి నా ధర్మత, నేను వస్తా అని ఆయన వచ్చిండు. ఎవ్వరు ఎన్ని చెప్పినా వినకుండా మంత్రి వచ్చిండు, ఎమ్మెల్యే వచ్చిండు, జడ్పీ
Karuna Sudhakar.
అప్పుడు కాదు, అప్పుడు వేరే ఉండే, ఎవరు ఎవరు అప్పుడు మన మున్సిపల్ చైర్మన్ రాధామరు, తర్వాత జైపాల్ రెడ్డి సాబు, తర్వాత లక్ష్మణ మన మా మా గురువు చిన్నారెడ్డి గారు, జైపాల్ రెడ్డి గారు, అందరూ వచ్చిండు అప్పుడు, సీతా దయాకర్ రెడ్డి గారు.
Okay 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 Radhamar, Chinnareddy గారు. ఓకే
నేను పార్టీ వేరు కానీ అంటే మనం చేసే మంచి పని వాళ్ళు హెల్త్ మినిస్టర్ ఉంటారు కనుక మీరు ఉన్నారు సార్, మరి మీరు నేనైతే కాంగ్రెస్, మీరు ఇట్లా చేస్తున్నా, మీరు మిమ్మల్ని పిలిచి మీ ఆధ్వర్యంలో నేను చేయాలంటే ఆయన సంతోషంగా ఒప్పుకొని వచ్చిండు.
ఓకే ఓకే
దాంట్లో ఈ పార్టీకి అది అతీతంగా నేను వస్తానే అన్నాడు. నేను తెచ్చినా, నేను చేపించిన, అది ప్రజలు గుర్తిస్తుంటారు ఎవరైతే పని చేస్తారు ఎవరైతే పని చేయరు అనేది.
అన్న ఇంకొక విషయం అన్న, మీరు చెప్తా ఉన్నారు ఈరోజు <clears throat> ప్రజలు చెప్తున్నారు కాబట్టి కాదు, అంటే పార్టీ కోసం అయితే చాలా మంది కష్టపడ్డారు. బట్ కాకపోతే నేను నా గ్రామానికి సంబంధించి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేస్తున్నా కాబట్టి గ్రామ ప్రజలు నా పేరు ప్రస్తావన చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు.
అవును,
ఇప్పుడు ఇంకొక విషయం అన్న, ఇప్పుడు అభ్యర్థిగా మీ పార్టీ డిక్లరేషన్ చేస్తే మీతో పాటు పనిచేసిన వ్యక్తులు మీకు సపోర్ట్గా నిలుస్తారా?
అది హైకమాండ్ చూసుకుంటుంది, పార్టీ చూసుకుంటుంది.
అంతే.
అది నా చేతిలో ఏముంటుంది, వాళ్ళు పని చేస్తారా పని చేయరా అనేది పార్టీ ఎమ్మెల్యే గారు పార్టీ అని చూసుకుంటారు.
ఓకే ఓకే
అప్పుడు ఎవరైతే పార్టీ నుంచి ఎమ్మెల్యే గారు ప్రపోజల్ చేస్తారో వాళ్ళను ఆయనే చూసుకుంటాడు అందరినీ.
ఓకే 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 అంటే జనాల ఒపీనియన్ కూడా తీసుకొచ్చేమో కదా. అంటే ఇప్పుడు ఒక ఒక క్యాండిడేట్ని డిక్లేర్ చేసేటప్పుడు మన గ్రామంలో కూడా ఉన్నటువంటి జనాలు కూడా నాడే తెలుస్తుందేమో కదా.
అది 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 తెలుసుకొనే ఎమ్మెల్యే గారు కానీ ఊళ్ళో ప్రజలు గారు కానీ ఎవరైనా కూడా ఈయన అయితేనే గెలవగలుగుతాడు, అవతల ఆ పార్టీని ఢీకొనాలి అనే శక్తి ఈయనకు ఉంది అనేది ప్రజలు తెలుస్తారు.
అది ప్రజలు ఇంకో okay okay
చెప్పబోతున్నాం మీకు, నేను ఒక అరవై సంవత్సరాలు నా కుటుంబం కోసం పనిచేసిన, ఇవాళ నా అవసరం నా కుటుంబానికి లేదు.
ఓకే ఓకే ఓకే
నా పిల్లలు ఇద్దరు డాక్టర్లు, నా కోడళ్ళు ఇద్దరు డాక్టర్లు, వాళ్ళు వెల్ సెటిల్. నాకు నా అవసరాన్ని వాళ్ళకు లేదు.
okay
నా శేష జీవితం ఏదుందో పబ్లిక్ సేవ చేయాలని ఒకటే ఒక తలంపు. అంటే రేపు ఉన్నా లేకున్నా పబ్లిక్ ఫలానో పీరియడ్లో ఇంత మంచి పనులు చేసేది అనేది నాకు ఒక పేరు కోసం I will try అంత కాకపోతే ఉండేది.
పేరు అంతే. అంటే జనాలు
ఊరికి ఎవ్వరు ఎక్స్పెక్టేషన్ చేయని పనులు చేసి చూపించాలనేది ఉంది. కానీ దేవుడు నాకు ఆశీర్వదించి నాకు అవకాశం కల్పిస్తే అప్పుడు ప్రజలు చూస్తారు.
ఓకే ఓకే
ఇప్పుడు మనం చెప్పి దాన్ని మనం బయటికి వెళ్తే ఇప్పుడు ఎవరు చేయలేని పనులు చేయాలనేది నాకు ఉంది. అది ఆ కెపాసిటీ ఉంది, ఆ తెలివితేటలు దేవుడు నాకు ఇచ్చిండు, నాకు ఇస్తే నేను చేస్తాను, చేసి చూపిస్తాను.
ఓకే ఓకే compulsory. Okay అన్న, లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి నువ్వు పుట్టిన నేల పొనగల్ గ్రామ ప్రజలకు ఏమైనా సూచన ఇవ్వదలుచుకున్నారు లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి?
అదే నేను చెప్పబోతున్నా. నేను చెప్పబోయేది ఏంటంటే మా ఊరి ప్రజలు తెలివంతులు, అన్ని గ్రహిస్తుంటారు. ఎవరు పని చేయగలుగుతారు, ఎవరు పని చేయరు, ఎవరు స్వార్థపరులు, ఎవరు నిస్వార్థంగా పనిచేయగలుగుతారు అనేది మా ఊరు ప్రజలకు తెలుసు అది. కానీ ఇప్పటి కూడా వాళ్లకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఎవరైనా ఎన్నుకోండి, కానీ మీకోసం పనిచేసేటోళ్ళను ఎన్నుకోండి. ఊరి బావు కోసము, ప్రజా శ్రేయస్సు కోసము, వ్యక్తిగత కక్షలు పోకుండా ఊరిని ప్రశాంత వాతావరణంలో జీవించే పొద్దుసానము మనం కష్టపడి ఇంటికి హాయిగా నిద్రపోయిన అంటే రేపొద్దున టెన్షన్ లేకుండా జీవితాలు అంటే సామాన్య ప్రజలకు అటువంటిది. మన ఊరికి సర్పంచ్ అంటే మన ఇంటికి పెద్దలాగా,
ఓకే
అంటే మనం పెద్ద కరెక్ట్ ఉంటే మన ఇల్లు కరెక్ట్ ఉంటుంది.
ఓకే.
ఊరికి సర్పంచ్ కూడా పనివాడు గట్టివాడు మంచిగా ఉంటే ప్రజలు ప్రశాంతంగా బతుకుతారు.
అన్న, ఇంతకుముందు ఆల్రెడీ ఏమైనా కార్యక్రమాలు మిగిలిపోయాయి ఇంకా మన గ్రామంలో పట్ల ఉన్నటువంటిది?
ఎంత చేసినా తక్కువనే.
అంతే.
ఎంత చేసినా తక్కువనే. డెవలప్మెంట్కు మనం ఎంత అంటే చాలా కూడా చేయాలి.
ఓకే ఓకే.
అవన్నీ చేయాలనేది ఉంది. దేవుడి ఆశీర్వాదం కోసం I will wait. జిల్లా అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులుగా జిఎంఆర్ గారు నియమితులు అయిన కంటే బిఫోరు కాంగ్రెస్ పార్టీ జవజీవాలు లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ఈయన పార్టీ పగ్గాలు చేపట్టినప్పటి నుంచి అందరికి ఒక భరోసా కలి కల్పించిండు, నేనుండా అని. ఆయన కూడా అదే విధంగా అహర్నిశలు కృషి చేసి మమ్మలను కూడా ఆర్మముఖులంగా చేస్తూ ఆయన డిసిసి ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి అందరికీ ఒక నమ్మకం అనేది ఏర్పడింది. పార్టీ మీద కానీ వ్యక్తుల మీద కానీ మనం గెలవబోతున్నాం అనే నమ్మకాన్ని ఒక లీడర్ కల్పించాలి మనకు. అప్పుడే కానీ పార్టీ కానీ ఏది కానీ ఇదైతే. అదే మాకు జిఎంఆర్ గారు డిసిసి ప్రెసిడెంట్ అయినాక మా కాన్స్టిట్యున్సీకి, మాకు మా జిల్లా కూడా మాకు కొద్దిగా ధైర్యం వచ్చి మేము కూడా కష్టపడ్డాం. ఆయన ఎట్లా కష్టపడ్డాడో ఆయన మేము కూడా కష్టపడి ఆయనకు అనుకూలంగా గెలిపించుకోగలిగినాం.
సీనియర్ నాయకుడు దోనూరు లింగారెడ్డి గారైతే కరాఖండికి అయితే చెప్తా ఉన్నాడు, అతి తొందరలోనే రాబోతా ఉంది లోకల్ బాడీ ఎలక్షన్. కంపల్సరీగా నా గ్రామ ప్రజలు నా ప్రస్తావన తెస్తా ఉన్నారు, తీర్పు కూడా వాళ్ళే ఇస్తారు. ఎందుకంటే నేను చెప్పడం కాదు, గ్రామ ప్రజలే నా గ్రామ ప్రజలే చెప్తారు. అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చైతే సంక్షేమ పథకాలు నెరవేరుస్తా ఉంది. ఉన్న ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలు వేరు, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాలు వేరు. ఎందుకంటే బీదల ప్రభుత్వం ఇది, ప్రజాసేవంలో బీదలకు అనుకూలంగా ఉన్నట్టు ప్రభుత్వం. అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఎప్పుడు పెట్టినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాత్రం కంపల్సరిగా ఏ విలేజ్ అయినా గెలవబోతున్నాడు అని చెప్పేసి అన్నగారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎప్పుడైతే డిసిసి చైర్మన్ బాధ్యతలు స్వీకరించాడో, అధ్యక్షుడు బాధ్యతలు మహబూబ్ నగర్ అధ్యక్షుడు బాధ్యతలు స్వీకరించాడో, అప్పటి నుంచి ఈరోజు మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లా రూపురేఖలు కూడా మారాయి కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా నాయకులకు అన్ని విధాలుగా ఉందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చెప్ప.